శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel N V Creation sixty nine. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైకుల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో శ్రీరామచంద్రమూర్తికి సంబంధించిన కొన్ని విషయాలను, నాకు తెలిసిన విషయాలను, నేను విన్న విషయాలను మీకు మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. శ్రీరామచంద్రమూర్తి మనకి యుగపురుషుడు, ఆదర్శ పురుషుడు, పూర్ణ పురుషుడు. నా ఛానల్ను ప్రారంభించిన తర్వాత రామకథనే మొదటగా ఎన్నుకున్నాను. శ్రీరామచరిత్రనే చెప్పడం జరిగింది. నేడు మనకు లభించిన రామకథ చరిత్రనే తీసుకొని వాటి ఆధారంగా చెప్పడం జరిగింది. కానీ నా చిన్నతనంలో ఆరేళ్ల నుంచి పదహారేళ్ల వయసు వచ్చిన వరకు ఆ సమయంలో ఒక మహాపండితుడు, పూర్ణ జ్ఞాని మా నాన్నగారు ఆయన మాట్లాడుకునే ఆ సంభాషణలో ఆయన మా ఇంటికి వచ్చారంటే ఇటువంటి సత్సంగమే జరిగేది. వారి సంభాషణలో విన్న విషయాలను నేడు మీతో పంచుకుంటున్నాను. మీ అందరికీ తెలియపరుచుకునే భాగ్యం నాకు లభించడం ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క దయగా భావిస్తున్నాను. ఆ రామకథను చెప్పానే కానీ మనసుకు తృప్తి అనిపించలేదు. కారణం, నేను విన్నవాటికి నేను చదివిన చరిత్రకు చాలా తేడా ఉంది. శ్రీరామచంద్రమూర్తి లేక లేక కలిగిన సంతానం దశరథ మహారాజుకు కౌశల్య, సుమిత్ర, కైకేయి మాతలకు ఎంతో కాలం సంతానం లేక నిరీక్షించి నిరీక్షించి పుత్రకామేష్టి యాగం జరిపిన తర్వాత ఈ నలుగురి సంతానాన్ని పొందారు ఆ దంపతులు. నలుగురు అన్నదమ్ములు ముగ్గురు తల్లుల దగ్గర అరమరిక లేకుండా ముగ్గురు తమ తల్లులే అనే విధంగా వాళ్ళు నలుగురిని తమ కన్న బిడ్డల్లా ఈ ముగ్గురు తల్లులు ఎంతో ప్రేమ ఆధారాలతో పెంచారు. వారిని లాలించారు, పాలించారు. అది జగమెరిగినదే.
కానీ ఇక్కడ ఒక్క విషయం ఉందండి. కైకేయి మాత్ర శ్రీరామచంద్రమూర్తి జీవితంలో ప్రధాన పాత్ర. ఆమెను ఒక దుష్ట పాత్రగా లోకానికి తెలియపరచడం, లోకం తనని దుష్ట వ్యక్తిగా భావించిన దాన్ని నా చిన్ననాటి నుంచి కూడా అది వింటూ ఎక్కువగా ఆవేదనకు గురవుతూ ఉంటానండి. ఇది వాస్తవం. ఎందుకు అంటే ఆమె మహా త్యాగమూర్తి. ఎంత త్యాగమూర్తో ఈ వీడియోలో మీతో పంచుకుంటున్నాను. ఆమె అశ్వపతి రాజుగారి యొక్క కుమార్తె. ఆయన మేలి జాతి అయిన యుద్ధ అశ్వాలకు ఆయన దగ్గర కోకొల్లలుగా ఉండేవి. అది అందున ఆయన విలువిద్యలో ధనుర్విద్యలో మహా నిపుణుడు, మేటి. అటువంటి అశ్వపతి రాజుగారి కుమార్తె అయిన కైకేయి మాత తమ తండ్రి వద్ద విలువిద్యను నేర్చుకుంటుంది. వాటి యొక్క మెలకువలు ఆశాంతం తెలుసుకుంటుంది. ఆమెను ఎంతో మక్కువతో వివాహం చేసుకుంటారు దశరథ మహారాజు. పెళ్లి నాటి నుంచి కూడా భర్తే దైవంగా ఆమె జీవించారు. దశరథ మహారాజు కూడా తన ముగ్గురు భార్యలలో ముద్దుల భార్యగా కైకేయి మాతనే చూస్తూ వచ్చారు. వారి వైవాహిక జీవితంలో నలుగురిని సంతానాన్ని పొందిన తర్వాత చాలా ఆనందంగా జీవించారు. కైకేయి మాత ప్రధానంగా శ్రీరామచంద్రమూర్తిని ఎంతో ప్రేమగా సాకేది, పెంచేది. తనకు తెలిసిన విలువిద్యనంతా కూడా నలుగురు కుమారులకు నేర్పినప్పటికీ శ్రీరామచంద్రమూర్తి విలువిద్యను ఆకలింపు చేసుకొని చాలా మెరుగుగా మేటిగా ఉండేవారు తన తమ్ముళ్ళ కంటే. అందువలన కైకేయి మాతకు శ్రీరామచంద్రమూర్తి అంటే మరీ మక్కువ. ఒక పక్క కుమారుడైతే ఇంకో ప్రక్క ప్రేమైన శిష్యుడు. ఏ గురువుకైనా తమ శిష్యుడు తను చెప్పింది స్పష్టంగా అర్థం చేసుకున్న నాడు, ఆయన గ్రహించి దాన్ని తెలుసుకున్న నాడు ఆ గురువు ఎంతో ప్రేమని చూపిస్తారు ఆ శిష్యుని పట్ల. అటువంటి గురు శిష్య సంబంధం కైకేయి మాత శ్రీరామచంద్రమూర్తి మధ్య నడిచింది. శ్రీరామచంద్రమూర్తి ముగ్గురు తమ్ముళ్ళతో సకల విద్యలు నేర్చుకున్నారు. ఒకనాడు దశరథ మహారాజుకు ఒక దుస్వప్నం వస్తుంది. అది కాంచిన దశరథ మహారాజు చలించిపోయి కులగురువును, మంత్రులను, సేనాపతులను రప్పించి సమయస్పరిచి శ్రీరామచంద్రమూర్తికి పట్టాభిషిక్తుడిని చేయాలని ప్రకటిస్తారు. కులగురువైన వశిష్ఠ మహర్షితో పట్టాభిషేకానికి ముహూర్తం కూడా నిర్ణయిస్తారు దశరథ మహారాజు. ఈ వార్తను ప్రకటిస్తారు. శ్రీరామచంద్రమూర్తి కూడా తెలియపరుస్తారు. అంతఃపురంలోనే కాకుండా నగరంలో కూడా పండగ వాతావరణం నెలకొని తమ ప్రియమైన రామచంద్రమూర్తికి పట్టాభిషేకం జరుగుతుందనే వార్త తెలిసిన ఆబాల గోపాలము ఎంతో ఆనంద ఉత్సాహాలతో ప్రతి ఇంటా పండగ జరుపుకునే విధంగా ఎంతో ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక ముగ్గురు తల్లుల గురించి చెప్పాలా? ముగ్గురు కూడా ఎంతో సంతోషం. తమ ముద్దుల కుమారుడు, ప్రియమైన కుమారుడు అయోధ్య నగరానికి రాజు కాబోతున్నాడనే ఆనందం చెప్పనలివి కాకుండా వారి ముగ్గురులో కైకేయి మాత ఈ వార్త తెలిసిన వెంటనే తన వద్ద ఉన్న దాసీ జనానికి అందరికీ కూడా అమూల్యమైన కానుకలను ఇస్తారు సంతోషంగా. కానీ రామచంద్రమూర్తి ఆలోచన వేరే విధంగా ఉంది. శ్రీ రామచంద్రమూర్తి మనసులో మాత్రం ఆనందం లేదు. ఒకనాటి రాత్రి తన తల్లి అయిన కైకేయి మాత వద్దకు వెళ్తారు. కొడుకును చూసిన ఆ తల్లి అమిత ఆనందంతో అక్కును చేర్చుకొని పక్కన కూర్చోబెట్టుకొని కుశల ప్రశ్నలు వేసి తన ఆనందాన్ని, తన ఉత్సాహాన్ని ఎన్నో మాటలతో ప్రకటిస్తుంది. కానీ శ్రీరామచంద్రమూర్తి దేనికి స్పందించడు. అది గమనించిన కైకేయి మాత కారణం ఏమిటి అని అడుగుతుంది. దానికి శ్రీరామచంద్రమూర్తి, అమ్మా, నాకు ఈ బంగారు సంకెళ్ళు వేసి ఇక్కడ బంధిస్తావా? ఇందుకేనా నాకు విలువిద్య నేర్పించావు? నన్ను ఇంత ఉన్నతమైన విద్యతో జ్ఞానవంతుణ్ణి చేసి నన్ను ఇక్కడ బంధించి ఉంచడానికా అమ్మా అని అడుగుతాడు. ఆ మాట విన్న కైకేయి మాత ఒక్కసారిగా నివ్వెరపోతుంది. ఒక్కసారి తన కాళ్ళ కింద ఉన్న భూమి కంపించిందా అన్నట్టుగా ఆమె స్పందిస్తారు. విషయం ఏమిటి అని అడుగుతుంది. అమ్మా, నాకు ఈ రాజ్యం పట్ల కాంక్ష లేదు. నాకు లోకమంతా సంచరించి ఇంకా జ్ఞాన సముపార్జన, నేను చేయవలసిన కార్యాలు నిర్వహించాలనే నా కోరికను నీ వలన మాత్రమే తీరుతుంది అని చెప్పేసి చెప్తారు. తల్లి కొడుకులకి ఎంతో వాదన జరుగుతుంది.
కానీ తల్లి ప్రేమ కదా, తల్లే ఓడిపోతుంది కుమారుడి దగ్గర. కైకేయి మాత శ్రీరామచంద్రమూర్తికి వాగ్దానం చేస్తారు, ఆ పట్టాభిషేకాన్ని నిలుపు చేస్తానని, రాజ్యంలోంచి ఈ విశాల ప్రపంచంలోకి పంపిస్తానని వాగ్దానం చేస్తారు. దాని కారణంగానే ఈ మందర, ఈ కైకేయి మాత, ఈ నాటకం, జగన్నాటక సూత్రధారికి ఈ నాటకాలన్నీ తెలియదా? కానీ మనం ఒక్కటి గమనించాలండి, కైకేయి మాత ప్రేమ ఎంత ఆదర్శవంతమైనదో, ఆమె ఎంత గొప్ప ఆదర్శ మాత, ఆదర్శ గురువో ఆమె యొక్క జీవితాన్ని మనం తెలుసుకుంటే మనం కంట నీరు వస్తుందండి. ఆమె ఒక రాజు కుమార్తె, ఆయన అశ్వపతి మహారాజు, ఒక చక్రవర్తి ముద్దుల భార్య. ఆమె కనుసన్నలలో కోసల రాజ్యమంతా నడిచే అంత అధికారిని. అటువంటి తల్లి ఆఖరుకు కట్టుకున్న భర్త కన్న బిడ్డ కూడా ద్వేషించి ఆమెను వెలివేసే పరిస్థితికి వస్తుంది. సమాజం అంతా కూడా ఆమెను దుష్టురాలుగా కోడే కూస్తుంది. అంతటి వేదనను భరిస్తుంది తన ముద్దుల పుత్రరత్నం కోసం. ఇది వాస్తవమైన కదండి. మా తాతగారు శ్రీమాన్ సుబ్బారావు పంతులు గారు, వారిని మదపాం పంతులు గారు అనేవారు. వారు స్వయంగా నాకు చెప్పిన కథ ఇది. ఇప్పుడు నాకు అరవై రెండేళ్ళు. నేను విన్నప్పటికీ మా తాతగారుకు డెబ్బై ఏళ్ళు పైబడి ఉంటాయి. ఆయన ఏనాడు చెప్పులు వేసుకునేవారు కాదు. ఖద్దరు పంచే, ఖద్దరు లాల్చి, ఖద్దరు కండువాతో ఆయన గ్రామంలో ప్రెసిడెంట్ కూడా. కానీ మహాజ్ఞాని. ఒక శ్లోకానికి కొన్ని నెలలు అర్థం చెప్పేవారు. ఒక చరిత్రకు ఒక గంటలో అర్థం చెప్పి ముగించేవారు. అంతటి మహాజ్ఞాని ఆయన. పూర్ణమైన జ్ఞాన భాండారమే నాకు తెలిసినంత వరకు. నేను వారి చిత్రపటాన్ని కూడా తీసుకొస్తానండి, నా పూజా మందిరంలో పెట్టుకుంటాను. ఈ సందర్భంగా ఆయన నాకు గుర్తొచ్చారు, మర్చిపోయాను. ఎప్పుడో యాభై ఐదేళ్ల నాటి మాట కదా, వారిని పూర్తిగా మర్చిపోయాను. అప్పుడప్పటికీ గుర్తొస్తున్నప్పటికీ కూడా నేడు ప్రధానంగా అది మీ ముందు నన్ను చక్కగా నిలబెట్టే జ్ఞానాన్ని ఇచ్చిన వారికి వేల వేల నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను.
ఇలా ఇది ఒకటైతే, రెండవది రావణాసురుడి దగ్గర సంవత్సర కాలం ఉన్న సీతామాత ఆ రావణుడి వధ అనంతరం శ్రీరామచంద్రమూర్తి వద్దకు వస్తే శ్రీరామచంద్రమూర్తి తల వంచుకొని ఉంటారు, నేలచూపులో ఉంటారు. తల ఎత్తి సీతమ్మవారి ముఖాన్ని చూడరు. అది చూసిన సీతమ్మవారు తన భర్త తల దించుకొని ఉండడం, దాని వెనక భావాన్ని గమనించిన ఆ తల్లి లక్ష్మణస్వామికి వెంటనే ఆజ్ఞాపిస్తుంది మహా అగ్నిని వెలిగించమని. ఆ మాట విన్న శ్రీ లక్ష్మణస్వామి తన అన్నగారి వైపు చూస్తారు. సీతమ్మవారి మాటను బలపరిచినట్లుగా వారి సైగను విని అగ్నిని వెలిగిస్తారు లక్ష్మణస్వామి. వెంటనే సీతమ్మవారు అగ్నిదేవునికి, తన భర్తకు, తన వంశ పూర్వీకులందరకు, తన తల్లిదండ్రులకు అందరికీ నమస్కరించి అగ్ని ప్రవేశం చేస్తారు తన ఇచ్ఛానుసారంగా. అది చూసిన దేవతలందరూ కూడా పరమేశ్వరుడు, బ్రహ్మదేవుడు, ఇంద్రుడు మొదలగు సమస్త దేవత దేవతలందరూ కూడా ఆ ప్రాంతానికి వచ్చేస్తారు సీతమ్మవారు జరిపిన ఆ గొప్ప కృత్యాన్ని చూడడానికి. సీతమ్మ వారిని అగ్నిలోంచి వెలుపలికి తీసుకొని వస్తారు అగ్నిదేవుడు, తన కుమార్తెను తండ్రి తీసుకొచ్చిన విధంగా శ్రీరామచంద్రమూర్తికి అప్పజెప్పి, సీతమ్మ అగ్ని పునీత, నీ జన్మ ధన్యమని చెప్పేసి ఆశీర్వదిస్తారు శ్రీరామచంద్రమూర్తిని. శివుడు, బ్రహ్మదేవుడు, ఇంద్రాది దేవతలందరూ కూడా సీతమ్మ వారిని వేణోళ్ల కొనియాడి సీతారాములను దీవించి వారి ప్రదేశాలకు వెళ్ళిపోతారు. అది ఒకటైతే, అయోధ్య నగరం చేరిన తర్వాత అన్యోన్యంగా సీతారాముల సంసారం సాగుతుంది. సీతమ్మ వారికి వనాలలో విహరించాలని, వనాలలోనే జీవించాలని, ఋషి ఆశ్రమాల్లో తన జీవితాన్ని గడపాలనే కోరిక బలీయంగా ఉండడంతో తన ప్రాణనాథుడైన శ్రీరామచంద్రమూర్తికి తన కోరికను వెలబుచ్చుతుంది. భార్య కోరికను ఏనాడు తిరస్కరించని శ్రీరామచంద్రమూర్తి భార్య కోరికను మన్నించి శ్రీరామచంద్రమూర్తి ఆమెను అడవులకు పంపించడం జరుగుతుంది.
దానికి ఒక కారణంగా ఎవరో ఒక అల్పుడు సీతమ్మ వారిని నిందించినట్లు, దాని కారణంగా ప్రజలను బిడ్డల్లా కాపాడే రాజు ఎటువంటి ఆక్షేపానికి లోను కాకుండా ఉండాలని చూపించాలని సీ సీతమ్మ వారిని అల్పుని మాటతో పంపించాడని చెప్పుకోవడం మనం జరుగుతోంది. అది కూడా సత్యం కాదండి. సీతమ్మవారు తన ఇష్ట ప్రకారమే తను వనాలలో, అడవులలో, ముని ఆశ్రమాల్లో జీవించాలనే తన కోరికను నెరవేర్చుకుంటుంది. అది కూడా దైవ సంకల్పం. ధర్మ ఉద్ధరణ కోసం వచ్చిన వారు సీతారాములు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. మానవుడు, సగటు మానవుడు ఎలా జీవించాలి, బంధువులతో, స్నేహితులతో, తోబుట్టులతో, తల్లిదండ్రులతో, సమాజంతో ఓ అధికారిగా, ఒక సామాన్య మానవుడిగా ఎలా జీవించాలి అనేది తెలియపరచడానికి వచ్చిన అవతారం శ్రీరాముని అవతారం. సీతమ్మవారు వాల్మీకి మహర్షి ఆశ్రమానికి చేరుకుంటారు. అక్కడే జీవిస్తారు. లవకుశులకు అక్కడే జన్మనిచ్చి వారిని సకల విద్యలలో కూడా నిష్ణాతులను చేసి పూర్ణ విద్యలను అభ్యసింపజేసి ఆమె వాల్మీకి మహర్షి ఆధ్వర్యంలోనే ఆ పిల్లల్ని పెంచి పెద్ద చేస్తారు. ఆ సమయంలోనే శ్రీరామచంద్రమూర్తి అవతార సమాప్తి వచ్చే సమయం. అప్పుడు అశ్వమేధ యాగం చేస్తారు. అశ్వమేధ యాగంలో అశ్వాలను చూసిన లవకుశులు వాటి దానిని బంధించడం, శ్రీరామచంద్రమూర్తిని కలుసుకోవడం, సీతమ్మవారు శ్రీరామచంద్రమూర్తికి తన బిడ్డలను అప్పజెప్పడం, శ్రీరామచంద్రమూర్తి శ్రీరామచంద్రమూర్తి లవకుశులకు పట్టాభిషేకం చేసి వారి అవతారాన్ని కూడా సమాప్తి చేయడం, ఇది రామాయణ ఘట్టం. నేను విన్నది ఇదండి. దీనికి ఆ మహానుభావుడు మా తాతగారు ఇప్పటికీ నా కళ్ళ ముందు సాక్షాత్కరిస్తున్నారు. ఆయన నా ముందుండే ఇవి చెప్పిస్తున్నారా అన్నంత హృదయంలో గాఢమైన విశ్వాసం, శక్తి, భక్తి కలిగి మీతో సంభాషించడం జరుగుతుంది. రామకథలోని ప్రతి అంశము, ప్రతి పాత్ర దైవ ఇచ్ఛ, దైవ ప్రేరణతో జరిగినదే. రామాయణంలో ఏ ఒక్కరూ చెడ్డవారు కాదండి. శూర్పణఖ కానీ, రావణాసురుడు కానీ ప్రతి ఒక్కరూ కూడా వారి వారి స్వభావాల ప్రకారం వారు వారు నడుచుకున్నారే కానీ చెడ్డ పాత్రలే లేవు. అది అందుకే అది సంపూర్ణ రామాయణమైంది, సంపూర్ణమైనది అది. ఆ వాల్మీకి మహర్షికి కోటి కోటి ప్రణామాలు తెలియపరచుకుంటున్నాను. అలాగే సీతారామ లక్ష్మణులకు, శ్రీ హనుమంతునకు, ఆ తల్లి జానకీ మాతకు మరీ మరీ నా ప్రణామాలు తెలియపరచుకుంటున్నాను. ఒక కాలం గురించి చెప్పదలుచుకున్నాను. మన కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలుగా చెప్తారు మన ధర్మంలో. ద్వాపరయుగం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలుగా చెప్తారు. త్రేతాయుగం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలుగా చెప్తారు. ఈ త్రేతాయుగం నాటి చరిత్ర అంటే ఇప్పటికీ ఎన్ని లక్షల సంవత్సరాలైందో ఈ రామాయణం ఆవిర్భవించి రామకథ జరిగి మీరు గుర్తించండి. నాటి నుంచి నేటికి కూడా ఈనాడే జరిగిన చరిత్రలా ఉంది ఆ కథ విన్న ప్రతిదీ. శ్రీరామచంద్రమూర్తి కథను వేల సంవ లక్షల సంవత్సరాలుగా మనం చెదిరిపోకుండా చెరిగిపోకుండా ఇప్పటికీ హృదయాలలో మానవుడనే ప్రతి ఒక్కరి హృదయాల్లో నిలిచిన ఈ రామకథకు కోటి కోటి ప్రణామాలు తెలియపరచుకుంటూ మీ అందరికీ ఇంకొకసారి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.